అందరికీ నమస్కారం. నా పేరు వంశీకృష్ణ పరిమళ. ఇటీవల అవధాన వికాస పరిషత్తు వారు ఉగాది పర్వదిన సందర్భంగా పద్య రచన పోటీ పెట్టారు. ఆ పద్య రచన పోటీ సందర్భంగా నేను ముప్పై ఐదు పద్యాలను రచించి వారి పరిశీలనకు పంపడం జరిగింది. అదృష్టమో నా ప్రతిభనో మరి ఆ విధంగా నాకు రెండవ బహుమతి రావడం జరిగింది. ఈ సందర్భంగా ఆ ముప్పై ఐదు పద్యాలను రోజుకో పద్యాన్ని మీ ముందుకు తేవాలనే తలంపుతో ఈ కార్యక్రమం మొదలుపెట్టాము. దయచేసి ఈ పద్యం మొత్తం చూడండి, భావం వినండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లలో తెలియజేయండి. ధన్యవాదాలు. నమస్కారం అండి. అయితే మనకు ఇచ్చిన అంశం ఏంటంటే మానవ సంబంధాలు. మానవ సంబంధాల గురించి పద్యాలు రాయాలని చెప్పారన్నమాట. అప్పుడు వెంటనే నాకు వచ్చిన ఆలోచన ఏందయ్యా అంటే మానవ సంబంధాలు ఎలా అయిపోతున్నాయి అన్నది బాగా ఆలోచించి మొదటగా రాసిన పద్యము మీకు మొదటగా వినిపిస్తున్నాను, వినండి. మరిచె జనాలు నియతిని మత్తున ఈడె సుఖాల హోరులో, విరిచెను సత్య మార్గమును విత్తపు గాలి షికారు హాయిలో, చెరిచె సమూల సంస్కృతిని చిత్తము నుంచి దురాశ ఊబిలో, అరిచె నివాళ నిందుకనో అంతము వచ్చెనయంటూ వారెవా. మీకు అర్థమై ఉంటుంది, మరోసారి చెప్తున్నాను. మరిచే జనాలు నియతిని, జనాలు మానవ సంబంధాలు లేకపోయినాయంటే నీతి నియతి అనేది లేకుండా అయిపోయింది అనమాట. నియత అనేది మర్చిపోయారు మనుషులు. మత్తున ఈడ సుఖాల హోరులో, సుఖాలలో పడిపోయి మత్తులో తూలుతున్నారు. నియత అనేది మర్చిపోయి సుఖాల హోరులో మత్తులో తూలుతున్నారు జనాలు. విరిచెను సత్య మార్గమును, విడిచెను అనలేదు, విరిచెను అన్నాను. ఎందుకు? విడిచే వాడు ఒక్కడు విడిచాడు, విడిచిపెడితే వాడు ఒక్కడే విడిచిపెట్టిపోతే వాడికి అంతా వాడు ఉక్కుతాడు, వాడికి ఏమైనా చేసుకుంటాడు. కానీ ఇక్కడ విరిచారు సత్య మార్గాన్ని, సత్య మార్గాన్ని విరిచేశారు వాళ్ళు. అంటే ఆ మార్గం అనేది లేకుండా చేసేసారు మొత్తం. చేసి దేంతో చేశారు అలా? విత్తపు గాలి షికారు హాయిలో. విత్తపు గాలి, విత్తం అంటే ఏంది? డబ్బు. ఆ డబ్బు తెచ్చే గాలితో వచ్చే హాయిలో ఏం చేశారు? షికారు చేసుకుంటా సత్య మార్గాన్ని మొత్తం బర్బాద్ చేసి పడేశారు అనమాట. మొత్తం సత్య మార్గాన్ని ఇంకొకటి కూడా లేకుండా మొత్తం నాశనం పట్టించారు. చెరిచే సమూల సంస్కృతిని, మొత్తం సంస్కృతిని కూడా నాశనం పట్టించారు. ఎలా పట్టించారు? చిత్తము నుంచి దుజ దురాశ ఊబిలో, చిత్తము, చిత్తము అంటే మనసు, మనసును దురాశ ఊబిలో, దురాశ ఎలాంటి దురాశ అది? ఊబి కిందికి గుంజుతుంటుంది. ఇంకా ఎంత గుంజినా సరే ఇంకా దాంట్లో పోతూనే ఉంటాడు, కానీ దాంట్లోకి వెళ్ళి బయటకు రాడు. నాకు ఇది కావాలి, నాకు అది కావాలి, వాణి చేయాలి, వీని చేయాలి, వానికి అల్లా వాడిని ముంచి ఇలా బాగుపడాలి, వీని ముంచి ఇలా బాగుపడాలి అనుకుంటా దురాశతో వానికి సహాయం చేద్దాం, వీనికి సహాయం చేద్దామన్న మంచి ఆశ కాదు. వాడిని ఎలా ముంచాలి, వీడిని ఎలా ముంచాలి, ఎలా డబ్బులు తెచ్చుకోవాలన్న దురాశ ఊబిలో చిక్కుకుపోయి ఆ దురాశ ఊబిలో సమూల సంస్కృతిని చెరిచి పడేశాడు. సమూల సంస్కృతిని నాశనం చేశాడు. సంస్కృతి ఏంది? మన భారతీయ సంస్కృతి ఏంది? నలుగురు సహాయపడు, మానవత్వమే మహా మానవత్వమే మహా గొప్ప మనం, మానవ మానవ సేవే మాధవ సేవ అని చెప్పిన గొప్ప సంస్కృతి మనది. అలాంటి సంస్కృతి మొత్తాన్ని నాశనం చేశాడు. దేనివల్ల? దురాశ ఊబిలో చిక్కుకొని పోయి నాశనం చేశాడు. ఆఖరికి ఏమొచ్చింది? అరిచెను ఇవాళ ఎందుకనో. ఈ రోజు అరుస్తున్నారు కదా, ఈ రోజు అయ్యో మనుషులు ఇలా అయిపోతున్నారేమి, అయ్యో సంస్కృతి ఇలా అయిపోతుందేమి అని అరుస్తున్నాడు. అంతము వచ్చెన అంటూ వారెవా. అరే సంస్కృతి అంతం వచ్చేసిందే, కలికాలం వచ్చేసిందే, నాశనం అయిపోతున్నామే అంటున్నాడు. మరి నాశనం చేసింది ఎవరయ్యా? నువ్వు కాదా? నియతిని మర్చింది నువ్వు కాదా? మత్తులో ఈడింది నువ్వు, మత్తులో సుఖాల హోరులో తేలింది నువ్వు కాదా? డబ్బు ఆ డబ్బు సుఖాల హోరులో చేరి సత్య మార్గాన్ని నాశనం పట్టించింది నువ్వు కాదా? దురాశ ఊబిలో చిక్కుకొని సమూల సంస్కృతిని, భారతీయ సంస్కృతిని నాశనం చేసింది నువ్వు కాదా? ఈ రోజు ఎవడో ఏమో చేసినట్టు అయ్యో నా సంస్కృతి నాశనం అయిపోయింది, అయ్యో నా ప్రజలు ఆగం అయిపోతున్నారు, అయ్యో నా బతికాలు అయిపోయింది ఏడుస్తున్నావే అని చెప్పేసి నాకు మానవ సంబంధాలు అనగానే మొదటిగా ఈ పద్యం వచ్చింది. ఈ పద్యాన్ని రాసినాను అనమాట. మరొకసారి మీ ముందు చెప్తాను, వినండి. ఈ పద్యాన్ని మనము మీ కామెంట్ లో కూడా పెడతాను, మీరు చూసి చదువుకోవచ్చు. మరోసారి పద్యం మీకోసం. మరిచె జనాలు నియతిని మత్తున ఈడె సుఖాల హోరులో, మరిచె జనాలు నియతిని మత్తున ఈడె సుఖాల హోరులో, విరిచెను సత్య మార్గమును, విరిచెను సత్య మార్గమును విత్తపు గాలి షికారు హాయిలో, విరిచెను సత్య మార్గమును విత్తపు గాలి షికారు హాయిలో, చెరిచె సమూల సంస్కృతిని, చెరిచె సమూల సంస్కృతిని చిత్తము నుంచి దురాశ ఊబిలో, చెరిచె సమూల సంస్కృతిని చిత్తము నుంచి దురాశ ఊబిలో, అరిచెను ఇవాళ నిందుకను, అరిచెను ఇవాళ ఎందుకనో, అంతమున అంతము వచ్చెను అంటూ, అంతము వచ్చెను అంటూ వారెవా, అరిచెను ఇవాళ ఎందుకనో అంతము వచ్చెను అంటూ వారెవా. అయితే ఈ పద్యాలను మనము చంపకమాల దానిలో ఛందస్సులో రాయడం జరిగిందండి. నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన అవధాన వికాస పరిషత్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ విధంగా ప్రతిరోజు ఒక పద్యాన్ని మీ ముందుకు తేవడానికి ప్రయత్నం చేస్తాను. మీరు కూడా నా ఈ వీడియో చూసి నచ్చినట్లయితే నలుగురితో పంచుకొని నాకు మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేసినట్లయితే నేను ఇంకా బాగు చేసుకోవడానికి అవకాశం కలుగుతుంది. ధన్యవాదాలు.